హలో, హాయ్, నమస్తే. నేను మీ saicharitha. Welcome to saicharitha gardens. ఏంటి, వర్షాలు స్టార్ట్ అయినాయి. ఈ సీజన్లో మనం వేసుకోవాల్సినవి ఏంటి అంటే, మనకి ఈ సీజన్లో అన్నీ వస్తాయండి, కానీ దానికి తోడు పురుగులు ఆశించే సమయం కూడా ఇదేనండి. ఎండకి కొన్ని పోతాయి, కానీ వర్షాకాలం మనకి క్రిమికీటకాలు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ సీజన్లో బెండకాయ ఒకటి, వంగ, బీర, కాకర, పసుపు కొమ్ములు కూడా ఇంకా నాటుకోలేని వాళ్ళు ఉంటారు కదండి. పసుపు అల్లం నాటుకోవడానికి కూడా ఇదే సమయం అండి. మిర్చి, అలాగే చాలామంది పువ్వుల్లోని చామంతిలు పెట్టుకోవాలనుకుంటారు కదండి. ఇది మంచి అనువైన టైము. అందరి దగ్గర వేపగించుకొని మనం ఇప్పుడు వేసుకుంటే మనకి వింటర్ సీజన్ వచ్చేటప్పటికి మనకి పువ్వులు బాగా పూస్తాయండి. అలాగే బరబట్టి కూడా పెట్టుకోవచ్చండి. ఆకుకూరలు అయితే చూసి వేసుకోవాలండి, ఎందుకంటే వర్షాకాలం కదా, మన ఇంటికి ఏవి అవసరమైతే అవి.